మన ధార్మిక విషయాలనేటివి మనము సులభమైన పద్ధతిలో నేటి సమాజానికి చెప్పాలంటే మీరేం జెప్తారు సార్?
తప్పకుండా. ఇప్పుడు ఇప్పటిదాకా మీరు చెప్పారు. మంటపాల దగ్గర డాన్సులు వేస్తుంటారు.
సార్.
వికృతంగా ఉంటారు. అలాంటి వారు మారారు. వాళ్ళకు మారాలని అనిపిచ్చింది. మనం ఇది చేసేదంతా తప్పనిపిచ్చింది.
ఓకే.
అటువంటప్పుడు మనం వాళ్ళకి ధర్మం అంటే ఏంటి? ధర్మం ఇలా చెప్పింది. ఇలా ఆచరణ చేయాలని చెప్పడానికి మనం చాలా సంసిద్ధంగా ఉండాలి.
ఓకే.
ధర్మం అందుబాటులో ఉండాలి ఆ టైంలో. అందుబాటులో ఉంటే వాళ్ళనప్పుడు రక్షించటానికి చాలా ఈజీ అవుతుంది. ఇది నేను చాలా మటుకు చాలామంది పురోహితుల చేత చేయిస్తున్నాను.
ఓకే.
నేను ప్రతి సమ్మర్ హాలిడేస్‌లో ఆ పిల్లలందరిని కూర్చోబెట్టి నేననే కాదు, నా తరపున కొన్ని వందల మంది పురోహితుల చేత, కొన్ని వంద మంది వందల మంది అర్చకుల చేత చేయిస్తుంటాను. అంటే వారి ఆలయాల్లో ఉన్నప్పుడు అసలు ధర్మం అంటే ఏంటి?
సార్.
చిన్న చిన్న పిల్లల్ని లైక్ ఓ ఒకటో తరగతి దగ్గర నుంచి టెన్త్ క్లాస్ వరకు. ఆ పైన ఎంతవరకైనా వయస్సు సంబంధం లేదు. వాళ్ళకు చిన్న బేసిక్ దగ్గర నుంచి త్యాగం అంటే ఏంటి? ఇలాంటి చిన్న చిన్న విషయాలు నేర్పిస్తూ, భగవద్గీత శ్లోకాలు వంటివి పఠనం చేయిస్తూ, రోజు ఏ శ్లోకాలు చదువుకోవాలి?
కర్తవ్యం.
ఇటువంటివన్నీ చేయిస్తున్నాను.
ఓకే.
ఇవి అంటే వాళ్ళకు ధర్మం అంటే ఏంటి అనేది మనం చెప్పకుండానే చూస్తూ ఉండగానే అర్థమైపోవాలి.